అందరికీ జై శ్రీరామ్. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ గురించి గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం ప్రత్యేకంగా చెప్పి తీరాల్సింది. అదేమిటంటే, ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూలో ఒక విలేకరి ప్రశాంత్ కిషోర్ గారిని ఒక ప్రశ్న అడిగారు. సార్, మీరు రాహుల్ గాంధీ గారు మోడీ గారితో కలిసి ఎన్నిక రాజకీయంగా అత్యంత సమీపంగా కలిసి ఉన్నారు, వాళ్ళతో కలిసి పనిచేశారు కదా, వారి మధ్య తేడాలను వివరించగలరా అన్నారు. ఈ ప్రశ్న ఎవరిని వేసినా కూడా ఎవరికి వేసినా కూడా ఐదు పేజీలు తగ్గకుండా ఒక వ్యాసరూప సమాధానం ఇస్తారు ఎవరికైనా. కానీ ప్రశాంత్ కిషోర్ గారు అద్భుతమైన భాషా ప్రవీణుని అప్పుడే తెలిసింది. ఒకే ఒక వాక్యంలో మొత్తం చెప్పేశాడు. తేడా ఏమిటంటే, అది రాహుల్ గాంధీ గారు తను చేసిన పనుల్లో తొంభై శాతం ఫెయిల్ అవుతున్నా కూడా పట్టుబదలని విక్రమార్కుల్లాగా అవే పనులు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు. కానీ మోడీ గారికి అంత ఓపిక లేదు. తాను ఫెయిల్యూర్కి కారణమవుతారని తెలిసిన మరుక్షణమే రాజకీయాలకు పూర్తిగా దూరం అయిపోయి ఇంటికి వెళ్ళిపోతారు అని చెప్పారు.
वाह क्या सीन है।
కాంగ్రెస్ ని రాహుల్ గాంధీ గారిని అభిమానించే వాళ్ళకి ఈ వ్యాఖ్యలు చదివి విన్న తర్వాత భవిష్యత్తు మీద ఎంతో ఆశ కలిగింది. ఒకప్పుడు పట్టువదలని విక్రమార్కుడు అదేగా చేసింది. మోడీ గారిని, బీజేపీ గారిని, బీజేపీని అభిమానించే వాళ్ళకి వర్తమానంలో మోడీ యొక్క సక్సెస్ రేట్ మీద, సక్సెస్ కి ఫెయిల్యూర్ కి మధ్య విభజన రేఖ మీద వారికి ఉన్న స్పష్టమైన అవగాహన, ఫెయిల్యూర్ కి తాను కారణమవుతానని తెలిసిన మరుక్షణము పార్టీకి దేశానికి భారం, మొహమాట పూరితమైన భారం కాకూడదని రాజకీయ సన్యాసం తీసుకొని తన పాటికి తాను వెళ్లిపోయే స్వయం నియంత్రణ, స్వయం నిజాయితీ మీద అపారమైన గౌరవం పెరిగిపోతుంది. ఈ విధంగా ఇరు వైరి పక్షాలకు ఏమాత్రం హాని కలిగించని, ఇద్దరికీ ఆశ కలిగించే వ్యాఖ్య చేసిన ప్రశాంత్ కిషోర్ నిజంగా ఒక అద్భుతం, అద్భుతం.